చాలా బాధాకరమైన సంఘటన. Yes, member of legislative assembly, assembly అంటే దేవాలయంతో కొలుస్తాం. అలాంటి దేవాలయంలో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టుగా నానాభూతులు మాట్లాడడం అయితే మనం చూసాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ సంఘటన ఒక రకంగా చెప్పాలంటే ఒక కొత్త చర్చకు దారితీస్తుంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది? కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరెంటు పోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తాగునీటి సమస్య ఏర్పడుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఉద్యోగాల కొరత ఏర్పడుతుంది, ఆఖరికి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నిండు అసెంబ్లీ సాక్షిగా రౌడీయిజం పెరుగుతుంది. ఎస్, నేను చెప్పేది అక్షరాల నిజం. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలా లేకపోతే రౌడీ మూకల? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు దున్నపోతు మీద వానగొట్టినట్టుగా అలాగే ఉన్నాడు అనే దానికి సమాధానం దొరకట్లేదు. ఆఖరికి స్పీకర్ కూడా నిన్న మాట్లాడిన భాషను చూస్తూ ఉంటే చాలా బాధేసింది. ఎందుకంటే మీరు మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే, అబ్యూజ్ పదాలుంటే తొలగిస్తాం అంటే నేనేం తొలగించడానికి ఏం మాట్లాడలేదు సార్, అదే హైదరాబాద్ లాంగ్వేజ్. ఆయన అట హైదరాబాద్ కట్ట కొత్త లిపిని రాసిండట. ఆ లిపికి సంబంధించిన మూలాలు danam nagender దగ్గరి ఓర్రి. హైదరాబాద్లో కొత్త లాంగ్వేజ్ ఏర్పడ్డది. ఆ కొత్త లాంగ్వేజ్ రాసింది ఎవరు అంటే danam nagender అట. ఒకసారి దాన్ని మీ అందరికీ కూడా వినిపించే ప్రయత్నం చేస్తా, ఆ తర్వాత నేను మాట్లాడతా. ఈరోజు జాబ్ క్యాలెండర్ విషయంలో కూడా చాలా ఘోరమైన పరిస్థితి ఏర్పడ్డది. ఒకసారి మనం అన్న అన్నిటినీ కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం.